జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. Mahatma Gandhi inner ring road phase 3లో ఇళ్లు కోల్పోయిన వారికి అధికారులు, ప్రజాప్రతినిధులు ఇళ్లు నిర్మించి ఇస్తామన్న హామీ అమలు చేయాలని సిపిఎం డిమాండ్ చేసింది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇళ్లు కోల్పోయిన వారికి తక్షణమే నిర్మాణం చేసి ఇవ్వాలని ధర్నా నిర్వహించి కలెక్టర్ కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నగర కార్యదర్శి కె నళినీకాంత్ మాట్లాడుతూ Mahatma Gandhi inner ring road phase 3 విస్తరణలో భాగంగా అడ్డుగా ఉన్న ఇళ్ల ప్రజలకు స్థానిక శాసనసభ్యులు బి రామాంజనేయులు, ఇతర ప్రభుత్వ అధికారులు ఇళ్లు తొలగించాలని, ఇళ్లు కోల్పోతున్న వారికి ప్రభుత్వం 3 నెలల్లోపు పేరేచెర్ల పిఎంఏవై ఎన్టీఆర్ నగర్స్ లో ఇంటిని నిర్మించి ఇస్తామని, ఆ 3 నెలల అద్దె కూడా ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పి 10,000 రూపాయలు ఇచ్చారు. ఇళ్లు కోల్పోతున్న ప్రజలను అధికారులు బస్సులు పెట్టి మరీ తీసుకువెళ్లి పేరేచెర్లలోని పిఎంఏవై ఎన్టీఆర్ నగర్స్ లో స్థలాలు కూడా చూపించారు. కానీ 5 నెలలు పూర్తయినా ఇప్పటి వరకు అక్కడ ఎలాంటి ఇంటి నిర్మాణాలు ప్రారంభించలేదు. ప్రస్తుతం ఇల్లు కోల్పోతున్న ప్రజలకు అద్దెలకు ఉంటూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు అధికారంలోకి వస్తే ఇల్లు లేని పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇంటి స్థలం ఇస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి Mahatma Gandhi inner ring road phase 3లో ఇల్లు కోల్పోతున్న ప్రజలకు వెంటనే 2 సెంట్ల స్థలం ఇవ్వాలని, ఆ స్థలంలో ఇంటి నిర్మాణం చేసి ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్ని కలిసి వినతి పత్రం ఇచ్చారు. కలెక్టర్ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు షేక్ కాసిం షహీద్, ఆది నికల్సన్, షేక్ మస్తాన్ వలీ, బాధితులు N Narasimharao, G Lakshmamma, G Samrajyam, M Swathi, P Kasamma తదితరులు పాల్గొన్నారు.
థర్డ్ ఫేజ్ ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇల్లు కట్టించి ఇవ్వాలి. థర్డ్ ఫేజ్ ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇల్లు కట్టించి ఇవ్వాలి. థర్డ్ ఫేజ్ ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇల్లు కట్టించి ఇవ్వాలి. ఎమ్మెల్యే వాగ్దానాన్ని అమలు చేయాలి. ఎమ్మెల్యే వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలి.
కలెక్టర్ ఆఫీసుల దగ్గర ధర్నా.
ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 3 విస్తరణలో దాదాపు 300 ఇళ్లు కోల్పోయారు ప్రజలు.
రైతులు భూ యజమానులు ముందుకొచ్చే పరిస్థితి లేదు.
ప్రజలు నగరాభివృద్ధికి సంతోషంగానే ఇల్లు ఇవ్వడానికి సిద్ధపడ్డారు.
కానీ కొన్ని వేల మంది కార్డులు అన్నదాత సుఖీభవ కూడా రేపు ఒకలా ఆయన సంవత్సరానికి 2 సంవత్సరాలు ఇస్తున్నాడని కొంతమంది కోల్పోతారు.
అయితే ఆ సందర్భంగా పత్తిపాడు ఎమ్మెల్యే గారు ఉన్న ఆయన కలెక్టర్ గారు రామాంజనేయులు గారు, అప్పటి కలెక్టర్ గారు రామాంజనేయులు గారు ఇల్లు కోల్పోయిన వాళ్ళందరికీ
కానీ అన్నదాత సుఖీభవ అనేది భూ యజమానితో సంబంధం, ఈ క్రాప్ అయిన వాటికల్లా అన్నదాత సుఖీభవ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం.
జగనన్న కాలనీలో 3 నెలల్లో ఇల్లు కట్టించిస్తాము, అప్పటి వరకు ఇంటికి మీరు అద్దెళ్లలో ఉండండి, ఆ అద్దె కింద కుటుంబానికి 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
ఈరోజు
ఆ విధంగా ప్రజలందరినీ బస్సులు పెట్టి పేరేచర్లలో ఉన్న జగనన్న కాలనీ దగ్గరికి తీసుకెళ్లి ఆ కాలనీలు చూపించి ఇక్కడే మీకు ఇల్లు కట్టి ఇవ్వబోతున్నామని చెప్పి చెప్పారు.
లంక భూములు గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం పెదకొండూరు గ్రామంలో 40 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు.
ప్రజలు నగరాభివృద్ధికి మనం ఆటంకపరచకూడదు కాబట్టి ప్రజలందరూ ఇష్టంగానే అక్కడ అందరూ ఖాళీ చేసి బయటకు వచ్చేసారు.
దానిలో కంద, పప్పు, తేమ అన్నీ సస్యశ్యామలుగా పండుతున్నాయి.
కానీ 3 నెలలు దాటిపోయి 5 నెలలు అయిపోయింది.
మరి అది ఇసుక దిబ్బ అనే నెపంతో ఎంఆర్ఓ గారు కానీ వెళ్ళి వాళ్ళకి పట్టాలు ఇవ్వమని మేము చెప్పాం.
ప్రభుత్వం ఇచ్చినటువంటి అద్దె డబ్బులు కూడా పూర్తయిపోయినాయి. కానీ జగనన్న కాలనీలో ఇల్లు మాత్రం ప్రారంభం కాలేదు.
పట్టాలు ఇస్తే వాళ్ళకి బ్యాంకు రుణాలు ఇస్తాయి. బ్యాంకు రుణాలు తోడు వాళ్ళు కొన్ని సదుపాయాలు వెళ్ళడానికి అవకాశంగా ఉంటుంది.
అదే విషయమై ఎమ్మెల్యే గారి ఆఫీస్ని సంప్రదిస్తే మాకు సంబంధం లేదు, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో బాధితులుగా ఉన్నటువంటి కుటుంబీకులు కలెక్టర్ గారిని కలిసి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ నెరవేర్చాలని చెప్పి కోరుతా ఉన్నాం.
కానీ మేము ఈరోజు మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారిని కలిసి. కానీ వాళ్ళకి వ్యక్తిగత పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇచ్చిన తర్వాత పాసుబుక్కులు ఇవ్వాలి.
మేమందరం పేదలం, ప్రభుత్వ స్థలాలు ఇల్లు వేసుకుని నివాసం ఉన్నాం గత 30 సంవత్సరాలుగా.
పాసుబుక్కులు ఇస్తే వాళ్ళకి
అలాంటి ఇల్లుని కూడా నగరాభివృద్ధి కోసం అని చెప్పి మేము వదిలేసుకున్నాం. ప్రభుత్వం జగనన్న కాలనీలో ఇల్లు కట్టిస్తామని ఆ రోజు హామీ ఇచ్చింది, ఆ హామీని అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
మేము పౌర సంఘం తరఫున పట్టాలు ఇవ్వాలని, వ్యక్తిగత పట్టాలు ఇవ్వాలని, అలాగే పాసుబుక్కులు ఇవ్వాలని డిమాండ్ చేస్తాం.
అలా కాకుండా ఉంటే మా అంతటా మేమే ప్రభుత్వ ప్రమేయం లేకుండా ఇల్లు కట్టుకునే స్థితిలో మేము లేము. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఇల్లు కట్టించి ఇవ్వాలి. లేని పక్షంలో మేము అదే స్థలాల్లో వెళ్ళి మళ్ళీ ఇల్లు వేసుకుంటాం. లేకపోతే ప్రభుత్వం టిడ్కో గృహాల్లో అయినా మాకు ఇల్లు ఇవ్వమని చెప్పి కలెక్టర్ గారు కోరారు. కలెక్టర్ గారు వెంటనే మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడారు. ఈ సమస్యకి మున్సిపల్ కమిషనర్ పరిష్కారం చేస్తారు, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ఈ సమస్య పరిష్కారం కాని పక్షంలో 300 మంది బాధితులని రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.